Hi friends, welcome to my YouTube channel. నేను మీ Myra. అదే నీవు అదే నేను పార్ట్ సెవెంటీ వన్. ఇప్పుడు ఆంటీ హాస్పిటల్లో ఉన్నారు. ఏం జరగలేదు కాబట్టి అదృష్టవంతులం అయిపోయాం. ఏదైనా జరిగి ఉంటే అసలు మనం తేరుకోగలిగే వాళ్ళమా చెప్పు అంది కపిల. అందుకే నువ్వు ఒకసారి ఆలంతో మాట్లాడి ఆంటీ కొద్దిగా కోలుకునే వరకు కాస్త అభిగాడికి దూరంగా ఉండమని చెప్పు. అసలే వరల్డ్ కప్ కూడా ముందుంది కదా. నిన్న నేను గోవర్ధన్ అదే మాట్లాడుకున్నాం, నీతో వాడికి చెప్పించాలని కూడా అనుకున్నాం అంది కపిల. ఇంతలో డాక్టర్ వచ్చి కావేరి గారు పూర్తిగా సెన్స్లోకి వచ్చారు, రండి అని పిలిచాడు ఆలంని. ఆలం సంతోషంగా లోపలికి వెళ్ళాడు. కపిల కూడా లోపలికి వెళ్ళిపోతూ ఉంటే అక్కడే ఉన్న చైర్లో అభి మ్యారేజ్ ఇన్విటేషన్ కార్డు ఉండడం చూసి చేతిలోనికి తీసుకుంది పర్ణిక ఆలోచనగా. ఇదంతా నా వల్లే జరిగిందా అనుకుంటే పర్ణిక మనసు చేదు మింగినట్టు తయారైంది. చీ అని నేను దూరంగా వదిలేసినా నువ్వు చురకలు వేస్తూనే ఉన్నావు కదూ అభి, నీకు తగిన బుద్ధి చెప్పి తీరాల్సిందే అని ఆ కార్డు తీసుకుని గోవర్ధన్ దగ్గరికి వెళ్ళింది. భయ్యా, బాగా నమ్మకమైన ఒక మనిషిని నాతో పంపించరా అని అడిగింది. ఎందుకు పర్ణిక అన్నాడు గోవర్ధన్ పర్ణిక చేతిలో ఉన్న పెళ్లి కార్డుని విచిత్రంగా చూసి. ఆంటీకి తెలివి వచ్చింది, నేను వెళ్తున్నాను, మళ్ళీ వస్తాను. తపస్వి అడిగితే చెప్పండి అంది. ఎక్కడికి వెళ్తున్నావు పర్ణిక అని అడగకూడదు అనుకుంటూనే అడిగాడు అభి పెళ్లికి వెళుతుందేమోనని అనుమానంతో. అయినా నువ్వు ఆలంకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళొద్దు, నువ్వు ఇక్కడే ఉండు, నేను వాడితో చెప్తాను అని వెనక్కి తిరిగాడు గోవర్ధన్. ఆగండి భయ్యా అని చేయి పట్టుకుంది. చిత్రంగా వెనక్కి తిరిగి చూశాడు. ఇప్పుడు చెప్పొద్దు, నేను ఆపరేషన్ చేసిన పేషెంట్ పరిస్థితి కొంచెం క్రిటికల్గా ఉందని నాకు కాల్ వచ్చింది, నేను తప్పనిసరిగా వెళ్ళి తీరాలి. ఆంటీకి ఇప్పుడే సెన్స్ వచ్చింది కదా, కాబట్టి కాసేపైనా ఆ ఆనందాన్ని తపస్వికి ఉండనివ్వండి, నేను మళ్ళీ తొందరలోనే వస్తాను అంది. నువ్వు వెళుతున్నావు సరే, నీ చేతిలో ఆ కార్డేంటి, ఎందుకు అని అడిగాడు. అసలు నువ్వు అభి కోసం వచ్చావా ఆలం కోసం వచ్చావా? నా డౌట్ నిజమైతే ఇప్పుడు నువ్వు అభి దగ్గరికి వెళ్ళడానికి రెడీ అయిపోతున్నావు. ఆలం కోసం వచ్చిన దానివైతే అభి దగ్గరికి ఎందుకు వెళుతున్నావు? ఒకసారి వాడితో జరిగిన ఫార్స్ మర్చిపోయావా? చాలా కష్టం మీద సేవ్ అయ్యావు, నీకు గుర్తుందా లేదా? అయినా ఎవరైనా నమ్మకమైన మనిషిని కావాలని అడుగుతున్నావెందుకు? అన్నీ ప్రశ్నల్లాగానే ఉన్నాయి. నువ్వు వీటన్నిటికీ ఇలాగే వదిలేసి వెళ్ళిపోతే నేను మనశ్శాంతిగా ఉండలేను. అసలు నువ్వు ఏం చేయబోతున్నావో నాకు తెలియాలి అన్నాడు గోవర్ధన్ ఎంతో చనువు ఉన్నవాడిలా పర్ణికను బెదిరిస్తున్నట్టే మాట్లాడాడు. అమ్మో భయ్యా, నీకు చాలా డౌట్స్ ఉన్నాయి నా మీద. సరే చెప్పే వెళ్తా అయితే. కావేరీ ఆంటీకి యాక్సిడెంట్ అవటానికి కారణం అభి అని కపిల చెప్పింది భయ్యా. ప్రస్తుతానికి నేను అభి దగ్గరికి వెళ్ళాలి. నేను చేయాలనుకున్నది చేసి అక్కడి నుంచి శ్రీనగర్ వెళ్ళిపోతాను. అసలు మిమ్మల్ని నాతో తీసుకువెళ్లాలని ఉంది, కానీ మీరు ఇక్కడ ఉండడం కరెక్టేమో కదా, అందుకే వేరే ఎవరినైనా పంపమని అడిగాను అంది. ఈ కపిల ఉందే అని మనసులో అనుకుంటూనే నువ్వు ఏదేదో చేస్తానని చెప్పి మరీ వెళ్తుంటే అభి దగ్గరికి ఒంటరిగా వెళ్ళడానికి నేను ఒప్పుకోను పర్ణిక.
నువ్వు చెప్పేది నాకు నచ్చితే ఓకే అంట, అలా అయితేనే వెళదాం, నేను కూడా నీతో వస్తాను, వేరే ఎవ్వరూ వద్దు. ఇక్కడ కపిల్ని ఉంచి ఆలంని కాస్త అలర్ట్ చేసి నేను నీతో వస్తాను అని పర్ణిక మాట కోసం చూడకుండా ఇక్కడే ఉండు, నువ్వు వెళ్ళిపోవద్దు అని మళ్ళీ మళ్ళీ చెప్పి కావేరి దగ్గరికి వెళ్ళాడు. కావేరికి పూర్తిగా తెలివి వచ్చినట్టు ఉంది, కాస్త మాట్లాడగలుగుతోంది. ఆక్సిజన్ మాస్కు పక్కకు తీసేశారు. ఫ్లూయిడ్స్ తప్ప ఇంకేం లేవు. డాక్టర్ ఒకసారి చెక్ చేసి ఎవ్రీథింగ్ ఆల్ రైట్, కానీ కొద్ది రోజులు ఇంకా హాస్పిటల్లోనే ఉండాలి, కొంచెం కోలుకున్న తర్వాత మొత్తం టెస్టులు చేద్దాం, బాగా రెస్ట్ ఇవ్వండి, ఎక్కువ మాట్లాడించొద్దు అని మరీ మరీ చెప్పి వెళ్ళిపోయాడు డాక్టర్. కపిలని చిన్న సైగ చేసి బయటికి రమ్మన్నాడు గోవర్ధన్. నేను పర్ణిక ఇద్దరం బయటికి వెళ్తున్నాం, పర్ణిక శ్రీనగర్ వెళ్ళిపోతా అంటోంది, ఏదో ఇంపార్టెంట్ కాల్ వచ్చిందంట కదా అన్నాడు గోవర్ధన్ కపిలతో. కాల్ అయితే వచ్చింది, లైట్ తీసుకుంటుందని అనుకున్నాను, వెళ్ళిపోవడం ఏంట్రా, అసలు చెప్పాలంటే ఈ మాత్రం ధైర్యంగా వాడున్నాడంటే అది పర్ణికని చూడటం వల్లే. వెళ్ళొద్దని చెప్తారా, ఆంటీకి పరిచయం చేస్తే బాగుంటుంది, ఇక్కడే ఉండిపోతుంది అనుకున్నాను, ఎందుకు వెళ్ళిపోవటం, మనిద్దరం మాట్లాడదాంరా అని పర్ణిక దగ్గరికి వచ్చింది. పర్ణిక, ఎక్కడికి వెళ్ళిపోతానంటున్నావు అంది. నీ ముందే కాల్ వచ్చింది కదా కపిల, ప్లీజ్ ఈసారికి నన్ను వదిలే, తొందరలో మళ్ళీ వస్తాను ఆంటీని చూడటానికి. భయ్యా, నేను చెప్పిన పని ఏం చేశారు అంది పర్ణిక. మేమిద్దరం అభి దగ్గరికి వెళ్తున్నాం, నువ్వు జాగ్రత్తగా ఉండి అసలు లోపలికి ఎవరు వెళ్తున్నారో ఏంటో కాస్త చెక్ చేస్తూ ఉండు, దగ్గరలోనే సెక్యూరిటీ వాళ్ళు కూడా ఉన్నారు, నీకేం పర్వాలేదు అని కపిలకి చెప్పాడు. వాట్, అసలు మీరిద్దరూ అక్కడికెందుకు వెళ్తున్నారా అంది కపిల కాస్త కంగారుగా. పర్ణికని అక్కడికి తీసుకెళ్తానని తెలిసిందంటే వాడు ఊరుకోడు అంది కపిల. అదంతా తర్వాత వచ్చాక చెప్తాలే అని కపిలకి చెప్తున్నా వినిపించుకోకుండా మళ్ళీ మళ్ళీ తన జాగ్రత్తలు చెప్పి అక్కడ ఉన్న సెక్యూరిటీని మరొకసారి అలర్ట్ చేసి పర్ణికని తీసుకొని బయలుదేరాడు గోవర్ధన్. భయ్యా, మీరే నాతో వస్తే మనం కారులో వెళ్దాం, పోలీస్ జీపులో వద్దు అంది పర్ణిక. అలాగే అని గోవర్ధన్ సివిల్ డ్రెస్లోనే ఉండటంతో పర్ణిక గోవర్ధన్ ఇద్దరూ ఆలం కారు తీసుకుని అక్కడి నుంచి బయలుదేరారు. తిన్నగా అభి రిసెప్షన్ జరుగుతున్న ప్యాలెస్కి చేరుకున్నారు. పాత ప్యాలెస్కి చక్కగా కొత్త రంగులు, హంగులు, ఆర్భాటాలతో వచ్చేపోయే అతిథులతో వీధి మొత్తం దాదాపు మూడు కిలోమీటర్ల వరకు కూడా వచ్చేపోయే కార్ల సందడితో, లైట్ల సెట్టింగులతో అందమైన ఇంద్రభవనంలా మెరిసిపోతోంది ఆ ప్యాలెస్. పర్ణిక గోవర్ధన్ ఇద్దరూ పెద్ద సైజు స్పెట్స్ పెట్టుకున్నారు. పర్ణిక తల చుట్టూ చున్నీతో కవర్ చేసుకుంది. గతసారి ఇన్విటేషన్ అడిగినట్టుగా ఈసారి అంతగా పట్టించుకున్నట్టు లేదు సెక్యూరిటీ. బహుశా జనాలు ఎక్కువ మంది ఉండటం వల్లేమో. అయినా సరే పర్ణిక సెక్యూరిటీ దగ్గర వెడ్డింగ్ కార్డు చూపించి ఇద్దరూ లోపలికి ప్రవేశించారు. ఫంక్షన్ హాల్లోకి వెళ్లకుండా ఒకసారి ప్యాలెస్ చుట్టూ తిరిగి చూసుకున్నారు. అప్పుడు ఎంట్రన్స్లో నుంచి హాల్లోనికి అడుగుపెట్టారు. ఎటు చూసినా నవ్వులు, ఆడవాళ్ల గాజులు గలగలలు, సంతోషంతో సన్నగా వినిపిస్తున్న డీజే సౌండ్తో చుట్టూ సందడిగా కోలాహలంగా ఉంది.
సియా అభి ఇద్దరూ ఈ మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉన్నారు స్టేజ్ మీద. Siya bottle green colour lehenga, దానికి కాంట్రాస్ట్గా dark maroon colour top, maroon colour చున్నీని పైటలా ఒకవైపే వేసుకొని నడుం చివరి దగ్గర లోపల పెట్టింది. అసలే మనిషి తెల్లగా ఉంటుందేమో, నల్లని వత్తైన జుట్టు భుజాల వరకు చక్కగా అలల్లా ఎగిరిపడుతోంది. ఒంటి నిండా తళుక్కుమనేటట్టుగా వజ్రాల నగలు మెరిసిపోతున్నాయి. మరూన్ కలర్ సార్వాణీలో అభి కూడా సియాకి తీసిపోనట్టుగా అందంగా ఉన్నాడు. దరిద్రమైన మనస్తత్వం వల్ల ఆ అందం కూడా మసకబారినట్టు అనిపించింది పర్ణికకి. గోవర్ధన్తో కలిసి వచ్చినప్పుడే ఏం చేయాలనుకుంటుందో చెప్పేసింది పర్ణిక. వద్దు పర్ణిక, రిస్క్ తీసుకుంటున్నావు. ఈ విషయం ఆలంకు తెలిస్తే ముందు నా ప్రాణం తీసేస్తాడు తెలుసా అన్నాడు. పర్ణిక తల చుట్టూ ఉన్న చున్నీ జాగ్రత్తగా కవర్ చేసుకుంటూ మీకు భయంగా ఉంటే వెనక్కి వెళ్ళిపోండి అంది. ఇద్దరికీ ఇద్దరే సరిపోయారు, ఇద్దరూ మొండివాళ్లే. సరే పద, వచ్చాక తప్పుతుందా అన్నాడు కాస్తంత విసుగ్గా. స్టేజ్ దగ్గర పడుతుంటే అయ్యో మనం కనీసం విష్ చేయడానికి ఒక ఫ్లవర్ బొకే కూడా తీసుకురాలేదు ఎలా అన్నాడు గోవర్ధన్. వీడికి బొకే కూడా వేస్ట్ అని అందరూ ఇస్తున్న బొకేలు ఆ పక్కనే గుట్టగా పడి ఉన్నాయి. అటూ ఇటూ చూసి అందులో నుంచి ఒక బొకేని తీసి కమ్ అంది. పర్వాలేదే, నువ్వు పైగా కనిపించేటంత అమాయకమైతే కాదు అన్నాడు చిన్నగా నవ్వుతూ. కనీసం ఈ మాటైనా విను, ఇద్దరం వెళ్ళడం కరెక్ట్ కాదు. నిన్ను నేను వాచ్ చేస్తూనే ఉంటాను, నువ్వు ఒక్కరివే వెళ్ళు, ఏం పర్వాలేదు అన్నాడు. గోవర్ధన్ దూరంగా నిలబడి చుట్టూ చూస్తున్నాడు, ఎవరైనా గమనిస్తున్నారేమో తమని అని. ఒక్కొక్కరు స్టేజ్ మీదకి వెళ్ళి అభి దంపతులను విష్ చేస్తూ కిందకు వస్తున్నారు. గోవర్ధన్ కిందనే ఉండిపోయాడు. పర్ణిక మాత్రం స్టేజ్ మీదకి వెళ్ళి అభి ఎదురుగా నిలబడే వరకు పర్ణికని పోల్చుకోలేకపోయాడు అభి. పర్ణికని చూడగానే నువ్వా అన్నాడు గట్టిగా. సియా అనుమానంగా పర్ణిక వైపు చూసింది. వెన్నెలంత చల్లగా నవ్వింది పర్ణిక. ఒళ్ళు మండిపోయింది ఆ నవ్వుకి అభికి. అభిని విష్ చేస్తున్నట్టు దగ్గరగా వెళ్ళి జస్ట్ భుజం మీదుగా తల ముందుకు పెట్టి తను మాట్లాడే మాటలు కరెక్ట్గా చెవిలో పడాలన్నట్టు చాలా సంతోషంగా ఉన్నట్టున్నావు. అవునులే, ఎదుటి వాళ్ళు బాధపడుతుంటే చూసి సంతోషించడం నీకు అలవాటే కదా. నువ్వేం చేశావో అంతకు అంతా అనుభవించే తీరుతావు. ఆ రోజు ఎంతో దూరంలో లేదు, తొందరలోనే ఉంది అని నవ్వుతూ చెప్పింది. ఎవరూ అంతసేపు విష్ చేసినట్టు లేకపోవడంతో సియా పర్ణిక వైపు అనుమానంగా చూస్తోంది, ఎవరి అమ్మాయి అన్నట్టు. నేను చేసింది దీనికి ఎలా తెలిసింది అప్పుడే అని అనుకున్న అభిమోహం కందగడ్డలా మారింది. దీనికి ఎంత ధైర్యం ఉంటే పిలవని పేరంటానికి అన్నట్టు నా దగ్గరికే వచ్చి నన్నే బెదిరిస్తోంది అని కోపంగా చూడాలనుకుని చుట్టూ ఉన్న ఆహ్వానితుల్ని గుర్తు తెచ్చుకొని లేని నవ్వు మొహం మీదకి తెచ్చుకున్నాడు.
కనీసం విష్ చేయలేదు సరికదా షేక్ హ్యాండ్ కూడా ఇవ్వలేదు పర్ణిక. ఆ రోజు తప్పించుకున్నావు కానీ ఈ రోజు నువ్వు తప్పించుకోలేవు అన్నాడు అదే కోపంతో అభి. పట్టుకో చూద్దాం అంది తగ్గకుండా పర్ణిక కూడా. అనుమానంగా చూస్తున్న సియా దగ్గరగా వెళ్ళి చిన్నగా హక్ చేసుకుని పెదవులు సాగదీసి నవ్వుతూ హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అంది. ఇంకా అనుమానం తగ్గక సియా పర్ణిక వైపే చూస్తోంది అలా. ఏంటి అలా నా వైపు చూస్తున్నావు? నేనెవరనా? నేను స్టేజ్ దిగిన తర్వాత పక్కనే ఉన్న నీ మొగుడుగారిని నా వెనకే వస్తాడు చూడు కావాలంటే. తర్వాత నువ్వు ఎక్కడికి వెళ్ళావని అడిగినా వాడు చెప్పడు. కావాలంటే నేనెవరో ఏమవుతానో అడిగి చూడు, చెప్తాడేమో అనేసి పర్ణిక నవ్వుతూ స్టేజ్ దిగిపోయింది. ఇది మహారాణిలా వచ్చి నాకే వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది. సియాతో ఏం మాట్లాడిందో, ఎక్కడ చచ్చాడు వీడు అని తమ్ముడైన రంజిత్ కోసం చుట్టూ చూశాడు అభి. ఎక్కడా కనపడలేదు. పర్ణిక వైపు చూస్తుండగానే పర్ణిక వేరే ఎంట్రన్స్ వైపు వెళ్లడం చూసి ఇప్పుడే వస్తాను అని సియాకి చెప్పి ముందుకు కదిలాడు. ఎక్కడికి అంది సియా చెయ్యి పట్టుకొని. నువ్వు రాలేని చోటుకి అని రాని నవ్వు నవ్వుతూ చిటికెన వేలు చూపించాడు. సియా కోపంగా చూస్తున్నా పెద్దగా పట్టించుకోకుండా గబగబా స్టేజ్ దిగి పర్ణిక వెళ్తున్న వైపే వెళ్లడం సియా గమనించింది. వేయి కళ్ళతో గమనిస్తున్నాడు పర్ణికని గోవర్ధన్. పర్ణిక వెళ్తున్న వైపు వాష్రూమ్స్ ఉండడం చూసి బాగా దొరికావు నా చేతికి అని పర్ణిక వెనకే గబగబా అడుగులు వేశాడు అభి. వీడెక్కడ చచ్చాడో, వీడికి అప్పచెబుదామంటే సమయానికి కనబడ్డు కదా అనుకున్నాడు రంజిత్ గురించి. పర్ణిక అదృష్టం ఈరోజు చాలా బాగుంది. ఫంక్షన్ జరిగే హాల్కి దూరంగా వరుసగా అరడజను వాష్రూమ్స్ ఉన్నాయి. ఆ చివర ఈ చివర కూడా ఎంట్రన్స్ డోర్స్ ఉన్నాయి. ఒకవైపు లోపలికి వెళ్ళి రెండో వైపు బయటకు వచ్చేయొచ్చు. పర్ణిక అదృష్టం బావుండి ఫస్ట్ ఎంట్రన్స్ దగ్గరే ఒక అమ్మాయి చీర జారిపోవడంతో మళ్ళీ విప్పి కట్టుకుంటోంది. అచ్చంగా ఆ అమ్మాయి వెనక నుంచి పర్ణికలాగానే హైటు వైటు వెయిటు కూడా ఉంది. పర్ణిక లోపలికి వెళ్ళి వెంటనే రెండో డోర్లో నుంచి బయటికి వచ్చి ఆ వైపు తలుపు గడియ పెట్టేసింది. అభి అదేం గమనించలేదు. ఒళ్ళు తెలియని కోపంలో ఉన్నాడసలే. ఎదురుగా ఉన్న అమ్మాయి అటువైపు తిరిగి ఉండటంతో పర్ణిక అనే అనుకున్నాడు. నేను వస్తానని నువ్వు ఎదురు చూడలేదు కదూ అని వెనక నుంచి వెళ్ళి పర్ణికలా ఉన్న ఆ అమ్మాయిని గట్టిగా కౌగలించుకొని అరవకుండా నోరు మూసేశాడు. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే గనక లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.